Hi friends, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారేంటి అనేది కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ రోజు వీడియో వచ్చేసి చాలా బాగా ఉండబోతుంది. లైక్ ఇచ్చి ఛానల్ కి సపోర్ట్ చేసి వీడియో అంతా కూడా కంప్లీట్ గా చూడండి. ఈ రోజు అయితే నేను చికెన్ ఆవకాయ తయారు చేస్తున్నాను అనమాట. ఇది కొన్ని రోజులైతే నిలవ ఉంటుంది. మనం ఇన్స్టెంట్ గా ఏదన్నా కొంచెం పప్పు గాని రసం గాని పెరుగు గాని వేసుకుని తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీ అయితే ఉంటుంది అనమాట అండి. నాకు చికెన్ కర్రీ కంటే ఇలా పిక్కిల్ అంటేనే, పచ్చడి అంటేనే చాలా ఇష్టం. అందుకని ఈరోజు మీకు ప్రతి ఒక్కటి కూడా వన్ బై వన్ చెప్తూ ఈ ఆవకాయ అనేది చికెన్ ఆవకాయ పడుతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అలాగే ఇదే విధంగా మీరు చేసుకున్నారు అంటే చాలా రోజులు నిలవ ఉంటుంది అనమాట. వీడియో అయితే ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
చికెన్ ఆవకాయ నిలవ ఉండడానికి కొన్ని టిప్స్ అయితే చెప్తాను, లాస్ట్ వరకు చూడండి.
కోడినైతే కట్ చేయించి తీసుకొచ్చారనమాట అండి. అయితే మనం వాళ్ళు ఇచ్చిన దానికన్నా కొంచెం ఈ విధంగా మీడియం సైజు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను నేను. ఈ మొత్తం బోన్స్ తో సహా చేసేస్తున్నాం అనమాట ఈ రోజు పచ్చడి అంతా కూడా ఇలానే కట్ చేసుకుని ఆ తర్వాత శుభ్రంగా ఒక 3 టైమ్స్ కడుక్కున్నాక ఇందులోకి ఉప్పు అలాగే సాల్ట్ నేను ఈ రెండు కలిపి మొత్తం నిమ్మకాయ కూడా పిండాను అనమాట అండి. 2 నిమ్మకాయలు అందులో పిండేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. అలాగే దీన్ని మనం ఇప్పుడు ఉడకబెట్టుతున్నాము.
ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఉడకబెట్టాలన్నమాట అండి. ఇందులో
పెట్టాలన్నమాట. అది ఉడుకుతూ ఉంటుంది. అలాగే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవాలు అలాగే ఇలైచి. నేను ఒక 6 ఇలైచి తీసుకున్నాను. అలాగే ధనియాలు తీసుకున్నాను అనమాట అండి. కొంచెం ధనియాలు ఎక్కువే పడతాయి, మనకి గ్రేవీ కావాలంటే ధనియాలు ఎక్కువ వాడుకోవాలి. అలాగే జీలకర్ర, దాల్చిన చెక్క, అలాగే ఆవాలు, ఇది సాజీరా అంటారు కదా అది. అలాగే ఇక్కడ లవంగాలు చూపిస్తున్నాను చూసారా, లవంగాలు. ఇలా మొత్తం అన్ని కూడా మనం కోడికి సరిపడేంత మసాలాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఫ్రై చేసేసుకుంటున్నాం అనమాట అండి. కొంచెం ఈ విధంగా లైట్ గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చేసేసుకున్న తర్వాత మనం చల్లారనివ్వాలి. ఇంతలో మనకి ఆ చికెన్ అయితే ఉడుకుతూ ఉంది కదండి. ఆ చికెన్ అంతా కూడా వాటర్ లేకుండా మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇంతలో మనం చల్లారి పెట్టుకున్న మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాం అనమాట అండి. ఈ చికెన్ అయితే చూసేద్దాం చూడండి. ఇక్కడ నేను ఇదిగోనండి వాటర్ మనకి కొంచెం కనిపిస్తుంది కదా, ఆ వాటర్ కూడా ఉండకూడదు అనమాట. ఈ విధంగా బాగా మనం మూత తీసేసి ఉడకనిచ్చుకోవాలి. మూత ఉందంటే వాటర్ ఇంకా వస్తూనే ఉంటాయి అన్నమాట అండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను మొత్తం ఇంత మెత్తగా ఉడకబెట్టేసాను అనమాట. దీన్నే మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటాము. ఇక్కడ చూడండి, నేను నువ్వుల నూనె వాడుతున్నాను. అయితే ఏం జరిగిందంటే నేను ఒక హాఫ్ కిలో అయితే వేసేసాను అనమాట అండి. ఫస్ట్ మనం ముక్కలు ఫ్రై చేసుకోవడానికి చాలా అంటే చాలా పొంగిపోయింది. నాకు తెలిసింది ఏంటంటే దీన్ని బట్టి జస్ట్ ఒక 100 గ్రామ్స్ అలా వేసుకుని చాలా తక్కువ క్వాంటిటీలో మనం నువ్వుల నూనె, పప్పు నూనె అంటాం కదా, అదనమాట అండి, వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపించింది అనమాట. ఆ నూనె అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అప్పుడు నేను కొంచెం రిఫైండ్ ఆయిల్ కూడా వేసి ఫ్రై చేశాను అనమాట అండి. పప్పు నూనె ప్లస్ రిఫైండ్ ఆయిల్. ఈ మనం మొత్తం ఫ్రై అయిన తర్వాత ఎంత తక్కువ ఉందో చూసారా, చికెను కూరైనా కానీ చాలా తక్కువ అయితే అయిందనమాట అండి. మొత్తం అందులో వాటర్ ఉంటుంది కదా, అంతా ఎగిరిపోయిన తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇంత తక్కువ క్వాంటిటీ వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇందులోనే ఆయిల్ అంటే మనం ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్ ఆయిల్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్నాను ఫ్రెష్ గాని నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 5 స్పూన్లు 6 స్పూన్ల వరకు వేసుకోవచ్చు అనమాట అండి. ఈ మసాలా కొలతలు అయితే నేను కంప్లీట్గా మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. నేను వేసుకున్న దాన్ని బట్టే నేను మీకు చెప్తున్నాను అనమాట. మసాలా ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీ వేసుకోవాలనుకుంటున్నారో, తక్కువ వేసుకుంటారో ఎక్కువ వేసుకుంటారో అది మీ ఇష్టంతోనే వేసుకోవచ్చు అనమాట. మనం ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు అదే ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలన్నమాట. ఈ పప్పు నూనె గురించి చూసారా అండి, మొత్తం పొంగిపోయి మనకి ఆ లోపల ఎలా ఉడుకుతుంది అనేది తెలియడం లేదు. నన్ను అడిగితే రిఫైండ్ ఆయిల్లో మనం ఫ్రై చేసుకుని పప్పు నూనె కొద్దిగా వేడి చేసి మనం ఆయిల్ అనేది చికెన్లో కలుపుకుంటే పచ్చడి అయిపోయిన తర్వాత కొంచెం పైన వేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అయితే ఇక్కడ చూడండి, టేస్ట్ కోసం అనమాట ఇవన్నీ మనం చేసేది. మసాలాలు పట్టేసాము, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాం అనమాట. నేను కారం వేస్తున్నాను, ఒక బౌల్ కారం అయితే తీసుకున్నాను అనమాట అండి. ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆయిల్లో వేసి కలుపుకున్నాం కదా, అందులోనే ఈ ఉప్పు ఉప్పు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడేని ఏమన్నా తక్కువ అయింది అనేసి మనకు అనిపిస్తే కొంచెం సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఈ గ్రేవీలోని ఉప్పు, కారం, పసుపు, నూనె, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ లైట్గా నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి ఇలా కదుపుతున్నాను అనమాట అండి. ఎక్కడా కూడా మనకి కారం అనేది అస్సలు మాడకూడదు ఈ మసాలాలోను. గ్యాస్ ఆఫ్ చేసేసాను చూసారు కదా. ఇలా మనం లైట్గా ఒక్కసారి ఇలా అనుకున్న తర్వాత మనం ముక్కల్లోకి కలిపేసుకోవడమేనమాట అండి. ఈ ఆయిల్ వచ్చేసి మనకి ముక్కల్లోకి సరిపోదు. ఎప్పుడు కూడా పచ్చడి నిలవ ఉండాలి అనుకుంటే మనం మొత్తం అంతా కూడా నూనెలో మునిగి ఉండాలన్నమాట. పచ్చడి మీద నూనె ఉంటే మనకి ఎన్ని రోజులైనా పచ్చడి ఆగుతుంది అనమాట అండి. ఈ విధంగా కొద్దిసేపు మాడనివ్వకుండా మనం గ్యాస్ కట్టేసిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. మనకి ఈ కారం ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి, అంతేనండి. ఈ చికెన్ ముక్కల్ని మనం ఫ్రై చేసుకున్న వాటిని ఇందులో కలిపేసుకోవడమేని. మొత్తం బాగా పట్టేలాగా కలిపేసి మనం ఇలా ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత ఇందులోకి మనం నిమ్మరసం కలుపుతాము. ఇదిగోనండి, నేను ఒక 5-6 కాయలు తీసుకున్నాను. అది కూడా మళ్ళీ మనం వేసుకునే ఆప్షన్ ఉందన్నమాట, అది కూడా చెప్తాను మీకు. ఇదిగోనండి, మొత్తం కొద్దిగా చూసుకుంటున్నాను అనమాట. కొంచెం పక్కకు పెట్టేసి నేను కలుపుతున్నాను. నిమ్మరసం అనేది కలిపేసుకుంటున్నాను అనమాట. నిమ్మరసం ఇది ఎప్పుడు కూడా పచ్చడి బాగా చల్లారిన తర్వాతే నిమ్మరసం కలపండి మీరు. మనం వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసిన వెంటనే ఈ నిమ్మరసం అనేది కలపకూడదు అనమాట. చల్లారనివ్వాలి. మనం చికెను అలాగే మసాలాలు అన్నీ వేసి ఉంచింది బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా మనం ఒక కంటైనర్ లో స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. నిమ్మరసం కలుపుకున్న తర్వాత ఇలా కొన్ని రోజులకి 3 డేస్ దాన్ని మనం పక్కకు పెట్టేసి అప్పుడు ఓపెన్ చేసి చూస్తే చాలా అంటే చాలా బాగా ముక్కకి పులుపు అనేది పట్టి బాగుంటుంది అనమాట అండి టేస్ట్. ఎప్పుడూ కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి, కొన్ని రోజులు నిలవ ఉంటుంది. ఇదిగోనండి, అన్నీ కూడా సూపర్గా సరిపోయినాయి అనమాట అండి. ఇప్పుడే మనం ఒకవేళ నాకు అన్ని కరెక్ట్గా సరిపోయినాయి లేదు అనుకుంటే మనం ఇందులోనే ఈరోజు పులుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. 3 డేస్ తర్వాత మనం చూస్తున్నాం అనమాట.
ఇందులో పులుపు కూడా యాడ్ చేయొచ్చు, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట అండి. ఇంకింతేని. ఇలా మనం ఫ్రిడ్జ్ లో కానీ బయట కూడా ఉంచినా చాలా రోజులు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. ఇలా వీడియో అంతా చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్ లో కమెంట్ చేసి లైక్ చేయడం అసలు మిస్ కావద్దు. మీకు కూడా ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇదేనండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. బాయ్ అండి, మరో వీడియోతో ముందుకు.